మా అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా ఇంట్లో వాళ్ళందరికీ మా వైఫ్ చికెన్ కర్రీ, బిర్యానీ ప్లాన్ చేసింది. పిల్లలకు వయసు పెరిగే కొద్దీ పుట్టినరోజుకి మనం చేసే హడావిడి తగ్గిపోద్ది. ఇదిగో చూడండి, మూడో పుట్టినరోజు వచ్చేసరికి సింపుల్ గా డెకరేషన్, చుట్టుపక్కల పిల్లలందరినీ పిలిచాము.
నా
ఊహ తెలిసి ఒకసారి కొబ్బరి ముక్కలో పంచదార కలిపి స్కూల్లో పంచిపెట్టాను. ఆ స్థాయి నుంచి ఇవాళ 2 కేజీలు కూల్ కేక్ కొనే స్థాయికి ఎదిగామన్నమాట.
అప్పుడప్పుడు
నాకు ఏమనిపిస్తుంది అంటే గురుగారు, మన కోరికలు చాలా చిన్నగా ఉండడం వల్ల మన జీవితాలు కూడా చిన్నగా మిగిలిపోయినాయేమో అనిపిస్తా ఉంటది.
అంటే
ఏం లేదు గురుగారు, ఎలా పరిస్థితి ఎలా వచ్చిందంటే జీవితాంతం కష్టపడి మన పిల్లలు మంచిగా చదివించుకుంటే చాలు, ఇంకేం చేయక్కర్లేదు, వాళ్ళు బతుకాలు బతుకుతారు అన్నట్టు అయిపోయింది అనమాట. అబ్బాయి గద్దేరాజు గారు మనడు కేక్ దగ్గర నుంచోమంటే నుంచోనంటున్నాడు, సిగ్గుపడుతున్నాడు. కుటుంబ సభ్యులతో పాటు ఎంతమంది పిల్లలు రావడం వల్ల కాసేపు వాతావరణం అంతా సందడి సందడిగా మారిపోయింది.
మా
అమ్మగారి ప్రార్థన అనంతరం అసలు కార్యక్రమం స్టార్ట్ అయింది. క్యాండిల్ వెలిగించేమో, అందరూ హ్యాపీ బర్త్డే పాడుతున్నారు. ఎదర మా రోనిగాడు ఆనందంతో ఉబ్బు తబ్బిపోతున్నాడు. మా అమ్మాయి చుట్టుపక్కల జనం ఎక్కువ మంది ఉండడం వల్ల సైలెంట్ గా చూస్తుంది. ముందుగా ఇంటికి పెద్దోళ్ళైన మా అమ్మ నాన్నతో కేక్ కట్ చేపించాము. తర్వాత వరుస పెట్టి మా అన్నయ్యలు, వదినలు అందరూ కేక్ తినిపించారు. చిన్నప్పుడు చాలా సార్లు నా పుట్టినరోజు వచ్చింది వెళ్ళిపోయింది అన్న విషయం కూడా నాకు తెలిసేది కాదు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పుట్టినరోజు అంటే మన జీవితంలో అంతకన్నా గొప్ప రోజు లేదు అన్న స్థాయికి వచ్చేసాం అనమాట. మద్దుకూరు స్నేహిత, ఆనంద్.